Welcome to S T R news. వార్తలు చదువుతున్నది మీ శాలిని. పని చేతకాని దద్దమ్మ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అని మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి తీవ్రంగా ఆరోపించారు. ఎక్కడ మైక్ దొరికితే అక్కడ ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుతున్నాడు అని, ఇక మీదట ఆయన ఇచ్చిన హామీలపై వెంటపడతామని హెచ్చరించారు. జడ్చర్ల పట్టణంలోని రంగనాయక స్వామి గుట్టపై ఓ కార్యక్రమానికి వచ్చిన ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇటీవల తనపై అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని, ఎన్నికల కంటే ఒక్క నెల ముందు మూడ నిధులను మహబూబ్ నగర్ నియోజకవర్గానికి తాను రాసి ఇచ్చినట్లు ఆరోపిస్తున్నాడని, నేను నిధులు తీసుకోమని ఎక్కడ సంతకం పెట్టానో ప్రజల ముందు చూపించాలని డిమాండ్ చేశారు. మూడను తమ హయాంలో ఈ జిల్లా అభివృద్ధి కోసం తీసుకొచ్చామని, మేము సమకూర్చిన ముప్పై కోట్ల నిధులతో పది కోట్ల రూపాయలు నీవు తీసుకొచ్చానని చెప్పుకుంటున్న అసమర్థుడు అని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉందని, కేవలం నెల రోజుల్లో సిబ్బందిని నియమించి ప్రజలకు వైద్య సేవలు అందిస్తానని, రెండేళ్లు కావస్తున్నా ఇంకా సిబ్బందిని భర్తీ చేయని అసమర్థుడని విమర్శించారు. ఉదండపూర్ నిర్వాసితులకు ఎకరాకు పదహారు లక్షలు వచ్చేలా చేస్తానని, are and R package ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తానని, తమ హయాంలో మంజూరైన డెబ్బై కోట్ల రూపాయలకు కొన్ని నిధులు జమ చేసి తాను తెచ్చానని చెప్పుకుంటూ ప్రజలను నమ్మిస్తున్నాడని ఆరోపించారు. ఇప్పటి నుంచి అసమర్థ ఎమ్మెల్యే హామీలు నెరవేర్చే వరకు వెంటపడి పడతామని హెచ్చరించారు. పని చేతకాని వాడు ఎదుటివారి వీక్నెస్ వాడుకుంటాడని, పని చేసే నాయకుడు అభివృద్ధిపై ధ్యాస పెడతాడని హితవు పలికారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇక్కడ ఒక అసమర్థ, ఒక దద్దమ్మను ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. ఆ అసమర్థ ఎమ్మెల్యే చేతగానితనం వల్ల, పట్టించుకోకపోవడం వల్ల ఆ వర్క్ క్యాన్సిల్ అయ్యి కంప్లీట్ కాలేదు. అయితే అసమర్థ ఎమ్మెల్యేకి ఇంకా నేను చెప్తా ఉన్నా, మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఎప్పుడే కానీ చేతగాని వాడు ఎదుటివాని బలహీనతల మీద మాట్లాడతాడు, చేతనైనవాడు పని చేసుకుంటూ పోతాడు, ఆ పనితనాన్ని ప్రజలు గుర్తిస్తారు. మన దద్దమ్మ ఏంటంటే, మన అసమర్థ దద్దమ్మ ఏంటంటే, పొద్దున్న లేస్తే నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. మీకు వీడియో చూపిస్తాను, నిన్న కూడా మాట్లాడాడు. అయితే అసమర్థానికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు అన్న మాట నిలబెట్టుకో. నేను కష్టపడి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే నువ్వు గెలిచినాక రెండు నెలల్లో వంద పడకల ఆసుపత్రి పూర్తి స్టాఫ్ను శాంక్షన్ చేపిస్తా అని చెప్పి రెండు సంవత్సరాలు అయింది. నీ అసమర్థత వల్ల, నీ చేతగంతనం వల్ల ఆ స్టాఫ్ రాలేదు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. నువ్వు సమర్థుడు అయితే గా పని చెయ్యి. మేము ఇన్ని రోజులు సరే అని అవకాశం వచ్చింది, గెలిచిండు, పని చేసుకొని సపోర్ట్ చేస్తామని ఎక్కడా అడ్డం పడలే. కానీ నీ శాస్త్రాలు చూస్తే రోజు అడ్డం పడాలనిపిస్తున్నది. ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా ఈ ప్రాంతానికి ఒక వరప్రదాయిని. ఈ ప్రాంత ఎంపీగా గెలిచిన కేసీఆర్ గారు ఇక్కడ ఎంపీగానే తెలంగాణ రాష్ట్రం సాధించడం, ఈ వెనుకబడ్డ మహబూబ్నగర్ జిల్లాను ఆదుకోవాలి సస్యశ్యామల ఉద్దేశంతో పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని శాంక్షన్ చేసి పనిచేయడం, మధ్యాహ్న కాంగ్రెస్ వాళ్ళు కోర్టుల ద్వారా ఆటంకాలు సృష్టిస్తే అవన్నీ అధిగమించి దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు కంప్లీట్ అయ్యాయి. మరి ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా కొంచెం ఆలస్యంగా స్టార్ట్ అయింది, ల్యాండ్ అక్విజిషన్ లేట్ అయ్యి ఆలస్యంగా స్టార్ట్ అయింది మిగతా ప్రాజెక్టుల కంటే. స్టార్ట్ అయిన నాలుగు ఐదు సంవత్సరాల్లోనే దాదాపు డెబ్బై శాతం పని కంప్లీట్ అయింది. తొమ్మిది కిలోమీటర్ సొరంగ మార్గం, సొరంగ కెనాల్, టన్నల్, మొత్తం బండ్ దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పని కంప్లీట్ అయింది. అంటే ఐదారు నెలల్లో ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిందంటే సంవత్సరానికి దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ అయినట్టు. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఈ దద్దం ఎమ్మెల్యే అయ్యి రెండు సంవత్సరాలు అయింది, ఫైవ్ పర్సెంట్ పని కూడా కాలే. ఇంకా ఈయన ఎలక్షన్లో భయంకరమైన వాగ్దానాలు చేసిండు. ఆ వాగ్దానం నిలబెట్టుకో దద్దమ్మ అని చెప్తా ఉన్నా. అప్పుడు సమర్థునివి. నువ్వేం వాగ్దానం చేసావంటే దాని కూడా ఇన్ని రోజులు పట్టించుకోలేదు. సరే ఏదో ఎలక్షన్ మాట్లాడిండు, బయట పడ్డాడు, ఇప్పుడు ఏదో తప్పించుకోవడానికి వదిలిపెట్టడం, పని కావాలి ముఖ్యం, ప్రాజెక్ట్ కావాలని ఎక్కడ కూడా దాన్ని ఇబ్బందులు పెట్టలే. అడుగడుగునా నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ ఉదండాపూర్ ఇప్పుడు నేను డిమాండ్ చేస్తాను మీ ద్వారా, కొత్తది ఏం లేదు, నువ్వు ఇచ్చిన మాటనే, నువ్వు కూసిన కూతలే, వేరే కొత్తవి కావు. ఎకరాకు గతంలో ఐదారు లక్షలు ఇచ్చిర్రు, నేను పదిహేను లక్షలు ఇప్పిస్తా అని డైలాగ్ కొట్టినావు.
ఇండ్ల ప్యాకేజీకి ఇప్పుడు పదహారు లక్షలు ఉంది, నేను ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తా అని డైలాగులు కొట్టినావు. అన్నీ కూడా తొందరనే ఒక సంవత్సరాలు పూర్తి చేస్తాను మాటలు మాట్లాడినావు. ఎక్కడ వేసిన గొంగడు అక్కనే ఉంది. మరి నువ్వు సమర్థుడవే అయితే దద్దమ్మ కాకుంటే మరి ఇప్పటికే అవన్నీ అయి ఉండాలి. ఇప్పుడు నేను ఎంబడి పడతాం, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు గతంలో ఒక ఆరు నెలల కింద ఉదండాపూర్ వాళ్ళు ప్రజలందరూ ధర్నాలు చేసి మమ్మల్ని రమ్మంటే పోలే, ఎందుకంటే రాజకీయం చేయొద్దు, అది అభివృద్ధి జరగాలి, డెవలప్ కావాలి, పని జరగాలని ఎక్కడ ఇబ్బంది పెట్టలే. నేను మా టీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పినా మీరు సహకరించండి, పని కావాలని. ఈయన పోయి డైలాగులు కొట్టిండు ఆడ, మీరు ధర్నా విరమించండి, ఆరు నెలల్లో మీకు ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ పూర్తి చేసి నేనే వచ్చి కూర్చుంటా, లేకుంటే నేనే వచ్చి బంద్ చేస్తా అని మాట్లాడాడు. ఆరు నెలలు అయిపోయింది, ఏడేసిన గొంగడు ఆనే ఉంది, ఏం చేయలే. డిమాండ్ చేస్తున్నాం, తర్వాత కట్ట మీద కూర్చుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఎకరాకు పదిహేను లక్షలు ఇచ్చి తీరాలే. నువ్వు మాట్లాడే మాటలు కొత్తగా నేను అడిగేది. తర్వాత ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఏదో ఎవడో చేసిన దానికి ఫోటోలు దిగడో లేకుంటే పాలాభిషేకాలు చేయించుకోవడం కాదు. నేను ఎన్నో పనులు చేసినా కానీ ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చిన దాన్ని కూడా మనం పాలాభిషేకాలు చేయించుడు, ఫాస్ట్ అవన్నీ స్కూల్ నవోదయ గివోదయ అవన్నీ. నేను అంత పెద్ద మెడికల్ కాలేజ్ చేస్తేనే, మెడికల్ కాలేజ్ స్టేట్ గవర్నమెంట్ది, నేను హెల్త్ మినిస్టర్గా సాంగ్ చేయించిన, కంప్లీట్ చేయించిన. ఇక్కడ వంద పడకల ఆసుపత్రి సాంగ్ చేసినా, కంప్లీట్ చేయించిన. మామనార్లో వెయ్యి పడకల ఆసుపత్రి స్టార్ట్ అయింది, నా టైంలో అనౌన్స్ చేసిన, మళ్ళీ స్టార్ట్ అయింది, ఇప్పుడు కలెక్టర్ పాత కలెక్టరేట్లో కంప్లీట్ అయింది. ఎన్నో బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసినా ఎక్కడ కూడా ఫోటోలు దిగలే, డ్రామాలు చేయలే, పాలాభిషేకాలు చేసుకోలే. ఉదండాపూర్ సంబంధించి కూడా ఆ గ్రామాల ప్రజలు నష్టపోయిన వాళ్ళకి లాభం జరగాలని అడుగు అడుగున కష్టపడి అన్ని రకాల వాళ్ళకి అండగా ఉన్నాం. ప్యాకేజ్ పన్నెండు లక్షలు ఉంటే దాన్ని పదహారు లక్షలు చేయించిన కష్టపడి ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే, కనీసం పేపర్ కూడా ఇవ్వలే. రాష్ట్రంలో ఎక్కడ కూడా రెండు వందల కంటే ఎక్కువ ఇవ్వలే గజాలు, రెండు వందల గజాల కంటే ఎక్కువ ఇవ్వలే హౌస్ సైట్స్. కేసీఆర్ గారితో మాట్లాడి మూడు వందల గజాల స్థలాన్ని వాళ్ళకు అలాట్ చేయించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అవసరమైన స్థల సేకరణ చేయడం జరిగింది. దాదాపు ఆరు వేల ఎకరాలు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఒక పోలీసులు వినియోగించకుండా ప్రజలను వాళ్ళందరి సహకారంతో అది కంప్లీట్ చేయడం జరిగింది. చూస్తున్నా రెండేళ్ళు అయిపోయింది, ఒక్క పని జరగలే.
మొన్న ఏదో నేను are and R package release చేయించినని భజ ఏదో భోజన కార్యక్రమం పెట్టాడు. ఎమ్మెల్యే అందరు ఫోన్ చేసి నేను చికెన్ పెడుతున్నాను చికెన్ పెడుతున్నా అని ఫోన్ చేసాను, రాండి తినండి చికెన్ పెడుతున్నా అని. వాళ్ళకి అర్థం కాలే చికెన్ ఎందుకు పెడుతున్నాను, చికెన్ కాస్ట్ ఎంత సార్, ఒక ప్లేట్ కాస్ట్ ప్రజలకు వినక కాదు తొమ్మిది లక్షలు. ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ లేకుండా పదహారు లక్షలు వేసిండు అకౌంట్. ఈ చికెన్ తిని పోటీ చాలన్నాడు. మరి వాళ్ళు నవ్వుతా వాళ్ళ పిచ్చోళ్ళకి వేరే అనిపిస్తుంది, సీరియస్గా మాట్లాడతా. మొన్న ఇంకో బేకు వాడు కూడా మాట్లాడి నవ్వుతానంట, ఇంకో కొంచెడు. అయితే ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇస్తానని చెప్పి పదహారు ఇస్తుండు, వాళ్ళు ఏదో తిడతారే మంది అని చెప్పి చికెన్ పెడుతున్నా చికెన్ పెడతాను పెట్టి చికెన్ పెడితే ఆ చికెన్ ఎవరు తినలే అడగొచ్చి కొంతమంది వచ్చి మొత్తం మిగిలింది మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళింది రాజు. సరే ఏది ఏమన్నాడని ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలని మేము సహకరిస్తున్నాం, ఎక్కడ ఇబ్బంది పెట్టలే పెట్ట పెట్ట భవిష్యత్తులో ప్రాజెక్ట్ కంప్లీట్ మేము సహకరిస్తాం. కానీ నీ మాట్లాడిన మాటలు ఖచ్చితంగా అయ్యే వరకు ఖచ్చితంగా ఇరవై నేను నేను ఎంబడి పడతాం. నేను ఇప్పటి నుంచి వాళ్ళ ఎంబడి నుండి మేము కూడా స్ట్రైక్లో పాల్గొంటాం, ధర్నా చేస్తాం, వచ్చి కట్ట మీద కూర్చుంటాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఇదేం పిచ్చి అసలు మీరు వినండి. ఏం ఇంకోటి మూడోది.